అందరికీ నమస్కారం. నా పేరు పుట్నూరు సాయి ప్రసాద్, పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిని. ఈరోజు జగనన్న పరిపాలనలో పేదలకు అండగా నిండుగా అన్ని రకాలుగా ఉపయోగపడే మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కి రావడం మనందరికీ గమనార్హం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి తనయుడిగా ఆంధ్ర ప్రజలందరికీ మేలు చేయడంలో తన వంతు పాత్ర పోషించి ప్రజల యొక్క మన్ననను పొందిన మొట్టమొదటి ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి సందేహం లేదు. ఈరోజు బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా ఇంటింటికి వెళ్ళే విధంగా పెన్షన్లు అయితేనేమి, అమ్మ ఒళ్ళు అయితేనేమి, ఫీజు రాయితీలేమి, ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చెప్పడంలో మొట్టమొదటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పడానికి సందేహం లేదు. ఈరోజు చూస్తూ ఉంటే పేద ప్రజలందరూ కూడా ధర్మాన కృష్ణదాస్ గారి నియోజకవర్గంలో ఎంతో మిండుగా నిండుగా కనబడుతూ కృష్ణదాస్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఎంతో చక్కని పరిపాలన చేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్తూ పేదలందరూ కూడా తన అన్నదమ్ముడిగా తండ్రిగా జగన్ను వర్ణించే అవకాశం ఈరోజు కలిగింది. ఎందుకంటే నర్సన్నపేటలో ఈరోజు 100% కూడా అన్ని రకాల సదుపాయాలు కలిగించడంలో ధర్మాన కృష్ణదాస్ గారు పాత్ర వహించారనేది చెప్పక తప్పదు. ధర్మాన కృష్ణదాస్ తనయులు కూడా ఎదురు నర్సన్నపేటని అభివృద్ధి పదంలో నడపడానికి సంక్షేమ అభివృద్ధిగా అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేపడుతూ చివరి నిమిషం వరకు కూడా అలా చేసే అభివృద్ధిని నర్సన్నపేట ప్రజలు గుర్తుంచుకున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఎంతకంటగా ముందు వచ్చిన మెజార్టీ కంటే ఈసారి 10 రెట్లు పెరిగే అవకాశం కల్పించే పరిస్థితి నర్సన్నపేట పట్టణ ప్రజలు. అంటే నర్సన్నపేట పట్టణం అభివృద్ధిని చూసి ఈసారి మెజార్టీ దిశగా నర్సన్నపేట వైఎస్ఆర్సీపీ పరిగెడుతుందనడానికి సందేహం లేదు. అందరు కార్యకర్తల ఉత్సాహంతో నర్సన్నపేటలో ఈరోజు అభివృద్ధి జరిగింది. వార్డు నెంబర్లు, వాలంటరీ వ్యవస్థ ద్వారా అభివృద్ధి పథకంలో నడపడానికి జగన్మోహన్ రెడ్డి మనకిచ్చిన అవకాశం ఇది. రేపు రాబోయే రోజుల్లో why not 175 అనేది కూడా అతి దగ్గరలో ఉంది. రేపు జరగబోయే మే 13 ఎన్నికల్లో మీ అందరూ తమ వంతు కృషి చేసి బడుగు బలహీన వర్గాలకు చేస్తున్న కృషి పట్ల మీ అందరూ ఆయన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియపరుచుకుంటున్నాను.